Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కేంద్ర మంత్రివర్గంలో మార్పులు చేర్పులు జరగబోతున్నాయి అన్నటువంటి ఒక వార్త అయితే సంచలనం సృష్టిస్తోంది. అలాగే దానికి సంబంధించి ఆధారాలు కూడా కనిపిస్తున్నాయని చెప్పి చాలామంది విశ్లేషకులు అంటున్నారు. ఏదో ఉత్తరాది మీడియా చెప్తోంది, లేదంటే మిగతా వాళ్ళు మాట్లాడుతున్నారని కాదు, కేంద్ర మంత్రివర్గం నుంచే ఈ వార్త అనేది వస్తుంది. త్వరలోనే, అతి త్వరలోనే కేంద్ర మంత్రివర్గం మార్పులకి లోను కాబోతుంది. దీంట్లో ఆర్ఎస్ఎస్ కూడా కీలకంగా పనిచేసింది. ఎందుకంటే 75 సంవత్సరాల రూల్ అనేది ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి చర్చలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. జరిగిన తర్వాత మరి ప్రధాని నరేంద్ర మోడీ రిజిగ్నేషన్ చేస్తారా, రాజీనామా చేసి ఇంకొకళ్ళకి అవకాశం ఇస్తారా అంటే అది జరిగేటువంటి పని కాదు అనేది చాలామంది చెప్పినటువంటి అంశం. సో అది జరగనప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళు మార్చుకునేటప్పుడు, ఎందుకంటే అధికారికంగా అయితే ఇంకా ఎటువంటిది రాలేదు, వచ్చేటువంటి అవకాశం ఉంది, ఖచ్చితంగా మార్పు ఉండకపోవచ్చు ప్రధానమంత్రి పీఠానికి అనేది కొంతమంది అంటూ ఉంటే, మంత్రివర్గానికి మాత్రం మార్పులు తప్పవు. పని చేయనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కేవలం ఊరికే మాటలతోటి సరిపట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం ఈసారి తప్పించక తప్పదు అన్నటువంటిది కూడా చెప్తున్నారు. అలాగే కీలకమైనటువంటి మార్పులు, ఉపరాష్ట్రపతి పదవికి ఇంకా పేరు అనేది ఎవరిది రాలేదు. మొన్నటి వరకు కూడా నలుగురు ఐదుగురు పేర్లు, ఆఖరికి శశి థరూర్ పేరు కూడా అందులో చేర్చేశారు. శశి థరూర్ పేరు కూడా చేర్చేశారు. ఆయన అయితే ఉపరాష్ట్రపతికి బయట విదేశీ పర్యటనలకి వాటికి కూడా బాగా సరిపోతుంది, అలాగే హౌస్ నడిపించడానికి కూడా బాగానే ఉంటారు అనేది చాలామంది చెప్పారు. కానీ అది కూడా తెలియనటువంటి అంశం ప్రస్తుతానికి. సో ఉపరాష్ట్రపతిగా ఎవరిని చెయ్యాలి అనేటువంటి అంశం నుంచి మంత్రివర్గంలో కూడా మార్పులు చేర్పులు ఉండేటువంటి అవకాశం ఉందంటున్నారు. దానికి సంబంధించి బీజేపీ సీనియర్ నేత రాజ్నాథ్ సింగ్ లేదా నితిన్ గడ్కరీ, ఇది కనుక జరిగితే మాత్రం ఉపరాష్ట్రపతి కింద వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళని నియమిస్తే మాత్రం అది నిజంగానే రాజకీయంగా సంచలనం అవుతుంది. ముఖ్యంగా నితిన్ గడ్కరీ కనుక ఉపరాష్ట్రపతి చేసేటట్టయితే అది నిజంగానే ఒక తప్పు కిందే భావించాలి. నరేంద్ర మోడీ తీసుకుంటున్నటువంటి, భారతీయ జనతా పార్టీ తీసుకునేటువంటి తప్పు కిందే చెప్పాలి. ఎందుకంటే రోడ్లు, భవనాల మినిస్టర్గా ఆయన ఉన్నారు, నేషనల్ హైవేస్ వీటన్నిటికీ సంబంధించి ఆయన వల్లే మొత్తం ఇప్పుడు కనెక్టివిటీ అనేది పెరుగుతోంది. అందులోనూ ఏ రాష్ట్రానికి ఏ విధంగా చేస్తున్నారు అనేది ఆయన మీద మంచి అభిప్రాయం ఉంది. అలాంటి పని చేసేటువంటి వ్యక్తికి బాధ్యతలు తీసేసి రాజ్యసభకి చైర్మన్గా అంటే ఉపరాష్ట్రపతిగా పంపడం అనేది నిజంగానే ఒక చారిత్రాత్మక తప్పిదంగా చెప్పొచ్చు ఇది జరిగితే. ఇక రాజ్నాథ్ సింగ్ సీనియర్ కాబట్టి ఆయన్ని మార్చేటువంటి అవకాశం ఉంది అని కొంతమంది అంటున్నారు. తర్వాత శివరాజ్ సింగ్ చౌహాన్, ఈయన పేరు కూడా బలంగానే వినిపిస్తోంది. అలాగే ఈయన్ని బీజేపీ అధ్యక్ష పదవికి తీసుకోవచ్చు అనేటువంటిది కూడా ఉంది. అలాగే ఈయనకి మంత్రి పదవి కూడా ఈయనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అని అంటున్నారు. అలాగే ఇక తర్వాత కూటమిలో ఉన్నటువంటి వాళ్ళకి తెలుగుదేశం పార్టీకి మరొక మంత్రి పదవి వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఊహాగానం జరుగుతోంది. అది చాలా కీలకంగా ఉండబోతుందని అంటున్నారు. అలాగే బండి సంజయ్కి సంబంధించి కేంద్ర మంత్రి పదవి నాకేమొద్దు, నాకు భారతీయ జనతా పార్టీకి సంబంధించి తెలంగాణలో పనిచేస్తాను అంటే ఆయన్ని ఆపి ఆయన స్థానంలో లక్ష్మణ్కి అవకాశం ఇస్తారు అనేటువంటిది కూడా తెలుస్తోంది. సో తెలంగాణ నుంచి అలాగా తెలుగుదేశం ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ విధంగా ఉంటుంది అనేది ఉంది. సో మొత్తానికి 21వ తేదీలోపు ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఖరారు చేయాలి కాబట్టి మొత్తం అంతా కూడా 21లోనే మంత్రి పదవులు, సహాయ మంత్రి పదవులు, అలాగే ఉపరాష్ట్రపతి ఇవన్నీ కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈసారి మంత్రి పదవులు కొంతమందికి తీసేసి కొత్త వాళ్ళని కూడా తీసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి అందుతున్నటువంటి ఒక సమాచారం. మొత్తానికి మోడీ క్యాబినెట్ ఈసారి చేసేటువంటి మార్పులతోటి ఉన్న నెగిటివిటీని తగ్గించుకునేటువంటి ప్రయత్నంగా, అలాగే ఆర్ఎస్ఎస్ని ప్రసన్నం చేసుకునేటువంటి అవకాశంగా భావిస్తున్నారు. మరి చూడాలి ఎవరెవరికి ఈసారి మంత్రి పదవి వస్తుంది అనేది. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.